నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ గుర్రంపోడు మండలంలోని చామలేడు గ్రామంలో డీజేలు, బ్యాండ్ చప్పులు లేకుండా పూర్తి సాంప్రదాయ పద్ధతిలో డోలు సన్నాయి మేళలతో మహిళలు బతుకమ్మ పాటలు పాడుతూ భజనలు చేసుకుంటూ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో ప్రతిష్ఠించిన వినాయక నిమజ్జనం వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులు అన్నేపర్తి శివాజీ పంతులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, మహిళలు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముత్యాలు దాపిన ఉయ్యాలో, రైకలే ఉండంగా ఉయ్యాల. ముత్యాలు దాపిన ఉయ్యాలో, రైకలే ఉండంగా ఉయ్యాల. మురికితోలు సీత ఉయ్యాలో, నేల బలిసేనమ్మ ఉయ్యాల. మురికితోలు సీత ఉయ్యాలో, రత్నాలు దాపిన ఉయ్యాలో, రైకలే ఉండంగా ఉయ్యాల. రత్నాలు దాపిన ఉయ్యాలో, రైకలే ఉండంగా ఉయ్యాల.
ఉయ్యాలో. రాయితోలు సీత ఉయ్యాలో, ఎలబడినమ్మ ఉయ్యాలో. రాయితోలు సీత ఉయ్యాలో, ఎలబడినమ్మ ఉయ్యాలో. ఉసిరాలు దాపిన ఉయ్యాలో, రైకలే ఉండంగా ఉయ్యాలో. ఉసిరాలు దాపిన ఉయ్యాలో, రైకలే ఉండంగా ఉయ్యాలో. ఉసితోలు సీత ఉయ్యాలో, ఎలబడినమ్మ ఉయ్యాలో. ఉసితోలు సీత ఉయ్యాలో, ఎలబడినమ్మ ఉయ్యాలో. తెచ్చనే తెచ్చే ఉయ్యాలో, లేకుంటే చూడు ఉయ్యాలో. తెచ్చనే తెచ్చే ఉయ్యాలో.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.